dondakaya masala curry చేసాను. ఎప్పుడు దొండకాయలు వేపుడు ఇగురు అలా కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈరోజు దొండకాయ కూర వండుతున్నాం. ఈ అర కేజీ దొండకాయలు కూర ఎలా వండాలో చూపిస్తాను. ఇవి అయితే ఇప్పుడు నీటిలో వేసి నానబెట్టాను, మట్టిగా ఉంటాయి కదా. ఈ శుభ్రంగా మట్టి అంతా కడిగేసుకొని అప్పుడు కోసుకుందారు. ఎలా కోసుకోవాలో చూపిస్తాను. కూర కూడా ఎలా వండాలో చూపిస్తాను. వీటిలో ఏమి వేసి వండుతాను చూపిస్తాను తర్వాత. దొండకాయలు అయితే ఇంక ఇలా సన్నగా కోసుకున్నాం. ఈ దొండకాయ కూరలోకి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. మూడు ఉల్లిపాయలు ఒలిసేసి పెట్టేసుకున్నాం. పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు చాలు, ఈ సైజు మూలాన మూడు తీసుకున్నాను. మూడు పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం రెండు కొబ్బరి ముక్కలు, రెండు స్పూన్లు ఏడుశనగ గుళ్ళు, స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, కిలో స్పూన్లు గసగసాలు, మూడేమో లవంగీలు, యాలక్కాయ ఏమో చిన్నవి అని రెండు వేసాను. దహన చెక్క చిన్నది, ఇదిగోండి ఒక యాలక్కాయ చిన్న దహన చెక్క అంతే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ వేపుకొని మిక్సీ పెట్టుకోవాలి. ఏడు గుళ్ళు వేపుకోవాలి, నువ్వులు కూడా కొంచెం వేపుకోవాలి. ఇవన్నీ వేపేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. వేపేటప్పుడు చూపిస్తాను చూడండి. వెలిగించుకొని కళాయి అయితే పెట్టుకున్నాం కదా, కళాయి అయితే వేడెక్కిపోయింది.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఏడు శనగగుళ్ళు వేసుకుందారా. రెండు స్పూన్లు ఏడు శనగగుళ్ళు. చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి, మాడకన్నా.
ఇంకా కొంచెం వేగాలా?
కొద్దిగా ఏగాలి, తీసేద్దారు. ఇవన్నీ ఇలాగే కొంచెం వెచ్చబెట్టుకొని తీసుకుంటే మిక్సీ ఆడుకోవచ్చు. ఏడు శనగగుళ్ళు వేగిపోయినాయి, ప్లేట్లో తీసుకుందారు. ఈసారి నువ్వులు వేసుకుంటున్నాం.
హ్మ్.
నువ్వులు కూడా ఏం కాదు, కొంచెం ఇలాగ ఎచ్చబడాలంతే. ఎచ్చబడిపోయినాయి, తీసేద్దారు. ఈసారి ధనియాలు జీలకర్ర కూడా ఒక్కసారి ఇలాగ ఎచ్చపెట్టుకుని తీసుకోవడం. దీంట్లోనే కొంచెం గసగసాలు, మూడు లవంగీలు, ఒక యాలక్కాయ, చిన్న దాని చెక్క ముక్కను ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి ఇవి కూడా ప్లేట్లో తీసుకుందారు.
కొంచెం వేగితే చాలే?
కొద్దిగా ఎంత కాదు.
వేపేసుకున్నాం కదా, ఏడుశనగ గుళ్ళు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగ మొగ్గలు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పెట్టాలి.
ఈ మిక్సీ పెట్టాలా?
చల్లారే వరకు పక్కన పెట్టుకుందారు. ఈలోగా ఇంకో కళాయి పెట్టుకొని స్టవ్ స్టవ్ వెలిగించేసుకున్నాం. కళాయి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఇది కళాయి వేడెక్కిన తర్వాత నూనె వేసుకొని దొండకాయలు వేపుకోవాలి. ఒకసారి నూనె వేసుకుందారు. రెండు డొక్కలు నూనె వేసుకొని దొండకాయలు వేపుకుందారు. నూనెలో కొంచెం పసుపు దొండకాయలు వేపడం కోసం, సాల్ట్ అంతే, ఎంత కాదు కొంచెం.
నూనె వేడైపోయింది.
నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకొని వేసుకుంటే బేగ వేగిపోతాయి. రెండు సార్లు కింద వేపుతారు ఇవి కదా. మిక్సీ ఆడేసుకుంటారు. చల్లారిపోయినాయి మాట ఇప్పుడు, అందుకని మిక్సీలో వేసుకుంటున్నాం. ఇవన్నీ కలిపి మిక్సీ ఆడుకున్నారు.
కొబ్బరికాయ ముక్కల కింద కోస్తున్నావా?
కొబ్బరి ముక్కలు కోస్తాం మరి, లేకపోతే మిక్సీలో నలగదు కదా పెద్ద ముక్కలు వేసేస్తే.
ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకోవాలా?
అందుకని ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి.
సాల్ట్ వేసుకోక్కర్లద్దా?
సాల్ట్ దీంట్లో వేసుకోకర్లా, కూరలో వేస్తాం కదా, కూర దొండకాయ కూర.
ఓకే, ఇది మిక్సీ పెట్టేసుకుందాం.
ఈ మిక్సీ పెట్టేసుకుంటారు. ఇలా వెరైటీగా వండుకుంటే బాగుంటుంది దొండకాయ కూర, ఎప్పుడు వేపుళ్ళు అవన్నీ కాకుండాను. అందుకని ఏడుశనగ గుళ్ళు, నువ్వులు ఇవన్నీ మంచివి కదా. కొబ్బరికాయ కూడా మంచిది హెల్త్కి. ఏడుశనగ గుళ్ళు మంచిది, నువ్వులు మంచిది. ఇవన్నీ వేసుకొని వేసుకొని వండుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. అయితే వేగిపోతున్నాయి చూసారా, కొద్దిగా వేగాలంతే, వేగిపోయినాయి.
ఇంకా కొంచెం వేగాల.
ఇంకా కొంచెం అయితే అంతలో దొండకాయలు వేగుతున్నాయి. మళ్ళీ మూత పెట్టేద్దారే. ఇలా మెత్తగా మిక్సీ ఆడేసుకున్నాం ఈ మసాలా అంతాను. దీంట్లో జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది, జీడిపప్పు ఉంటేనే. దొండకాయలు వేగిపోయినాయి వేగిపోయినాయి కదా, ఈ ప్లేట్లో తీసుకుందా.
మిగిలిన దొండకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి ఇలాగే.
ఇవి కూడా ఇలాగే
ఎప్పుడులా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు కూడా టేస్టీగా తింటారనమాట.
ఇంకా ఉన్న దొండకాయలు కూడా వేసుకుంటున్నాం.
మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి.
బేగ మగ్గిపోతాయి. మూత పెట్టేసుకుందాం. దొండకాయలు అయితే వేగిపోయినాయి కదా, తీసుకున్న అదే మూకుట్లో కొంచెం నూనె, ఎక్కువ కాదు, ఇంకా కొంచెం నూనె ఉంది సరిపోద్ది.
అదే మూకుట్లో కొంచెం నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏం వేసుకోవాలి?
ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇంకా సన్నగా కోసుకున్న పచ్చి ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు ఈ నూనెలో వేసుకొని వేపించుకోవాలి.
ఈ వేగాల
వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా చిన్నగా కోసుకుంటే బేగ వేగిపోతాయి ఉల్లిపాయలు. సరే, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి.
ఉల్లి
దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్టా.
కొంచెం అంతే కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకో పేస్ట్ ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ ఆడుకున్న పేస్ట్ వేసుకుంటారు. నువ్వులు ఏడుశనగ గుళ్ళు అవన్నీ మిక్సీ ఆడుకున్నాం కదా, ఆ పేస్ట్ వేస్తారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, వేగిపోయింది. ఈసారి ఇందాక పేస్ట్ ఆడుకున్నాం కదా, ఇది వేసి ఈ పేస్ట్ కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె వదిలేస్తుందనగా అప్పుడు ఆపేయాలన్నమాట.
ఆ తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. నూనె వదిలేస్తున్న తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి.
తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి,
ఇదైతే కనుక కొంచెం ఫ్రై అవ్వాలి.
ఫ్రై అవ్వాలి కదా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందారు. రుచికి సరిపడగా ఉప్పు, ఎవరికి ఎంత సరిపోద్దో అంత ఉప్పు వేసుకోండి. నేనైతే స్పూన్ వేసాను.
ఇందులోనే పసుపు వేసుకోవాలా.
పసుపు వేసుకోవాలి, కొంచెం పసుపు. ఇంకా ఏగాలన్నమాట. ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు కారం వేసుకుందారు. ఇదైతే చూసారా ఏగిపోయింది, నూనె వదిలిపోతుంది.
నూనె వదిలిపోతుంది.
ఇది చూసారా, అది అదిగో ఇప్పుడు కారం కాదు, దొండకాయలు వేయాలి.
ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. కారం అప్పుడు వేయకూడదా?
దొండకాయలు వేసిన తర్వాత వేద్దారు కారం. దొండకాయలు మనం ఏం పెట్టుకున్నా దొండకాయలు అయితే వేసేసుకున్నాం. ఇది శుభ్రంగా ఇలా కలుపుకున్న తర్వాత కారం వేసుకుందాం
ఆహా, మసాలా దొండకాయలు పట్టడానికా?
పట్టడం కోసం. ఈ దొండకాయలకు మసాలా అంతా పట్టిన తర్వాత కారం వేసుకుందాం.
ఇప్పుడు కారం వేసుకోవాలి. మా అమ్మగారికి కొంచెం నీరసంగా ఉంది, అందుకని వాయిస్ రావట్లేదు అనమాట.
కారం కూడా వేసుకుంటున్నాం. రెండు స్పూన్లు కారం అయితే సరిపోద్ది. ఎవరు కారం ఎంత తింటే దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి రెండు స్పూన్లు సరిపోద్ది. కారం వేసుకున్నాం కదా, కారం అంతా దొండకాయలకి ఆ మసాలాకి అంతా పట్టేసింది కదా. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు వేసుకుందారు.
కొంచెం అయితే సరిపోద్ది అనుకుంటా.
కొంచెం సరిపోద్ది. అన్ని దొండకాయలు కూడా వేపేసుకున్నాం కదా నూనెలో, ఇవన్నీ ఎగిపోయి సరిపోతుంది. అంటే dondakaya grevi kura కదా, అందుకని వాటర్ వేసుకోవాలి.
ఇది చపాతీల్లోకి కూడా బాగుంటుంది కదమ్మా
చపాతీల్లోకి మనం పులావ్ చేసుకుంటాం కదా, పలావ్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది.
అన్నంలో.
చపాతీలు వండుకున్నప్పుడు ఈ కూర వండుకుంటే బాగుంటుంది.
ఇలా వెరైటీగా చేసుకుంటూ ఉండండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది దగ్గరికి అయ్యిందా చూపిస్తాను. మూత పెట్టేసుకోవాలి ఇప్పుడు.
మూత పెట్టి మూత పెట్టి ఉడికిపోద్ది. అయిపోయిందో లేదో చూద్దారు. ఇంకా కూర అయితే అయిపోయింది చూసారా, నూనె ఎలా తేరిపోయిందో పైకి.
అబ్బా ఎంత బాగుందో.
నూనె ఎలా తేరిపోతే కూర అయిపోయినట్టే. అది dondakaya grevi kura. ఇదిగో.